బార్ అసోసియేషన్ తరపు నుంచి జనగామలో మా తోటి న్యాయవాదులు ఇద్దరు భార్యాభర్తలు, సుందరరావు గారు మరి కవిత వారు ఇద్దరు భార్యాభర్తలు ఇంట్లో ఉండగా ఒక క్లయింట్ ఏదో విషయంలో ఫోన్ చేస్తే స్టేషన్కి వెళ్ళారు. క్లయింట్ని నిర్బంధించి ఇబ్బంది పెడుతుంటే వీళ్ళు వెళ్ళి అడగడం జరిగింది. క్లయింట్ కూడా అక్యూజ్డ్ కాదు, ఆయన కాంప్లైంట్. నా కంప్లైంట్ ఇచ్చినా దానిపైన చర్య తీసుకోవట్లేదని చెప్పి అడిగితే వీళ్ళు వెళ్ళి అడగడం జరిగింది. ఏమైంది సిఐ గారు అంటే దానిపైన కొంతసేపు ఆగిన తర్వాత తన ఛాంబర్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి సరే జవాబు రివర్స్ జవాబు ఇస్తే వీళ్ళు బయటకు వచ్చేసింది. బయటికి వెళ్తుంటే ఎంబడి వచ్చి సిఐ గారు, ఎస్ఐ మిగతా కానిస్టేబుల్తో పాటు వచ్చి వారిద్దరిని భార్యాభర్తలు తీసుకెళ్ళి లోపలికి వెళ్ళి పిడిగుద్దులు గుద్ది వాళ్ళకి గాయపరచడం జరిగింది. దానిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ ఎస్పీ గారి దగ్గర కూడా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏం చర్య తీసుకోలేదు వాళ్ళు. కాబట్టి దాన్ని ఉద్దేశించి న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యాలు అంటే మేము అడ్వకేట్లము కంప్లైంట్ తరపు నుంచి స్టేషన్కి వెళ్తే కూడా ఒక న్యాయం చేయలేకపోయిన పరిస్థితి ఆ విధంగా పోలీసులు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఆ చర్యను నిరసిస్తూ మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ తరపు నుంచి మేమందరం ఈరోజు కోర్టులన్నీ విధులు బహిష్కరించి ఏదైతే సిఐ గారు, ఎస్ఐ గారు, మిగతా కానిస్టేబుల్ ఉన్నారో వాళ్ళు మా మా మహిళా న్యాయవాది అలాగే తోటి న్యాయవాదిపై దాడి చేసినందుకు దాడి చేసిన సందర్భంగా వాళ్ళపై చర్య తీసుకొని వాళ్ళపై చట్టరీత్యా కేసు పెట్టి కేసు పెట్టి వాళ్ళని శిక్షించాలని కోరుతున్నాము. అట్లే ఇన్నాళ్ళు కూడా మేము అడ్వకేట్ ప్రొటెక్షన్ గురించి మొన్న కూడా పార్లమెంటు సమావేశాలకు కూడా వీళ్ళు పంపించడం జరిగింది. ఇక్కడ వచ్చిన మన ఎంపీలకు కూడా మన ఎంపీలకు కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు విన్నవించడం జరిగింది. దాని చర్య తీసుకోవడం నెక్స్ట్ వచ్చే పార్లమెంట్లో న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ పెడతారని ఆశిస్తున్నాం. ప్రస్తుతం ఏంటంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర న్యాయశాఖ ఉంది కాబట్టి ఇక్కడ మన మన తెలంగాణ రాష్ట్రంలో గతంలో కూడా ఒక పదహైదు రోజుల కింద కూడా ఒక న్యాయవాదిపై దౌర్జన్యం జరిగితే దానిపైన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా bar association advocates, all bar association advocates కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా వారు స్పందిస్తామని చెప్పారు. నెక్స్ట్ ఒక నెక్స్ట్ మంత్ ఆగస్టు పది ఫిఫ్టీన్ తర్వాత కూడా అందరి న్యాయవాదులు ప్రెసిడెంట్లతో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా మా న్యాయవాదుల దాన్ని ఈ చట్టాన్ని తీసుకురావడానికి కృషి చేయమని చెప్పేసి మన సీఎం గారిని అలాగే మన రాష్ట్రం నుంచి ఉన్న ఎంపీలందరూ కూడా కోరుతాం. ఏకతాటిపై ఉండి ఉద్యమించి ప్రొటెక్షన్ యాక్ట్ కొరకు తీసుకుంటే తర్వాత మేము మా దగ్గర మాకు ప్రొటెక్షన్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఏముంటుందని న్యాయ వాళ్ళకు కూడా న్యాయం చేస్తామని చెప్పేసి కోరుతున్నాం.
Advocate, state bar council member, అంటే తెలంగాణ రాష్ట్రం మొత్తానికి న్యాయ వ్యవస్థకి బార్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నాను నేను. ఈరోజు ఏదైతే జనగామలో న్యాయవాద దంపతులపైన పోలీసుల జులుం వీడియో అదృష్టవశాత్తు అక్కడ మీడియా వాళ్ళు ఉండడం, రికార్డ్ చేయడం ఈరోజు సమాజానికి కూడా కనబడ్డది. చాలామందికి జరుగుతున్న ఈ అవమానం కావచ్చు, దాడులు కావచ్చు, దౌర్జన్యాలు న్యాయవాదులపైనే జరిగితే సామాన్యుల పరి సామాన్య ప్రజల పరిస్థితి ఏంటన్నది ఒకసారి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి గుర్తు చేస్తూ ఉన్నాం. నిజంగా ఈరోజు సామాన్య ప్రజలకు ఏదన్నా ఆపద వచ్చిందంటే ఆదుకోవడానికి న్యాయవాదులు ఉన్నారు అని ఒక ధైర్యం. అలాంటిది సామాన్య ప్రజలకు కూడా ఎవ్వరికి దిక్కులేరు, మీకు న్యాయ వ్యవస్థ కూడా మీకు దిక్కు లేదనే ఒక సూచన వచ్చే విధంగా ఈ పోలీసులు దాడులు చేస్తూ ఉన్నారు. దాన్ని తీవ్రంగా స్టేట్ బార్ కౌన్సిల్ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం.
మేము కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల రక్షణ కొరకు చట్టం కావాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారిని గతంలో కలిసి రిక్వెస్ట్ చేశాం. రేవంత్ రెడ్డి గారు పెద్దలు, వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ చట్టాన్ని కూడా సాధించే విధంగా న్యాయవాదులందరికీ న్యాయం జరిగే విధంగా ఇప్పుడు ఎవరెవరైతే జా దాడి చేశారో న్యాయవాదులపైన వాళ్ళందరిపైన కూడా శిక్షలు పడే విధంగా న్యాయ వ్యవస్థలో న్యాయవాదులుగా ఉంటున్నాం కాబట్టి ఈ రాష్ట్ర బార్ కౌన్సిల్ కూడా మేము చాలా అన్ని విషయాలలో ఈ రోజు కూడా ఇంత ఇంత దూరం రావడానికి కారణం కూడా అదే. రాష్ట్ర బార్ కౌన్సిల్ తరఫున సంఘీభావం ప్రకటించడానికి, ఈ దాడులను ఖండించడానికి ఇంత దూరం వచ్చాను. ఈ సందర్భం ఒకటి చెప్తా ఉన్నాం, పోలీసులారా మీరు కూడా సామాన్యులే, చట్టానికి అతీతులు గారు. కనీసం న్యాయ వ్యవస్థలో వాళ్ళ స్వార్థం కొరకు రాలేదు, వాళ్ళ క్లయింట్ను నమ్ముకొని ఆ క్లయింట్కు అన్యాయం జరుగుతుందంటే ప్రశ్నించడానికి వచ్చిన వాళ్ళను ఇలాగ ప్రశ్నిస్తూ పోతే న్యాయవాదులు ప్రజలు తిరగబడతారన్న ఒక ఉద్దేశంతో అణిచివేయడానికి ఈ విధంగా దాడులు చేశారని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఏదేమైనా చట్ట ప్రకారంగా ఒకవేళ వాళ్ళ ఉన్నతాధికారులు వాళ్ళు ఒకవేళ సంయమనం పాటించి వాళ్ళని ఏమైనా వెనకేసుకొచ్చినా కూడా న్యాయ వ్యవస్థలోనే ఉన్నాం కాబట్టి న్యాయవాదులుగా కోర్టులో కేసేస్తాం, పోరాడతాం, వాళ్ళ మీద చర్యలు తీసుకునేదాకా కూడా వదిలే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు నిన్న జరిగినటువంటి సంఘటన జనగాం జిల్లాలో న్యాయవాదుల మీద పోలీసులు చేసినటువంటి ఏదైతే దాడి ఉందో ఆ దాడికి నిరసనగా ఈరోజు మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ పక్షాన న్యాయవాదుల సంఘం అందరి తరఫున ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు కోర్టులో న్యాయవాదులందరూ విధుల బహిష్కరణ చేసి అక్కడి నుంచి కోర్టు నుంచి తెలంగాణ చౌరస్తా వరకు రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే రాష్ట్రంలో ఇటువంటి సంఘటనలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఇప్పటికే న్యాయవాద దంపతుల హత్య జరిగింది. ఆ తర్వాత వరుసగా వరుస క్రమంలో ఈ యొక్క దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఎటువంటి దాడులు పునరావృతం కాకుండా ఉండాలంటే న్యాయవాదుల రక్షణ చట్టం తేవాలని చెప్పేసి అని మేమందరం డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికీ కూడా పోలీసుల యొక్క జులుం న్యాయవాదుల మీద కొనసాగుతూనే ఉంది. ఈ యొక్క పరంపర కొనసాగకుండా ఉండాలంటే న్యాయవాదుల ఐక్యతతోనే ఇదంతా సాధ్యమవుతుంది. అలాగే రక్షణ చట్టం కూడా తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ.
పోలీసులు ఇంతకుముందు కూడా చాలా సార్లు అడ్వకేట్ల మీద దాడి జరిపిండ్రు. ఇది జనగాంలో జరిగిందైతే మరీ గో ఘోరం. భార్యాభర్తలు ఒక కంప్లైంట్ గురించి వెళ్తే హస్బెండ్ను మరీ ఎత్తుకెళ్ళి లోపలికి వెళ్ళి మరీ పిడిగుద్దులతో కొట్టి మరీ బయటికి పంపిండ్రు. ఒక మహిళా న్యాయవాదికైతే మరీ చాలా వాళ్ళు దౌర్జన్యంగా ఒక మా లేడీ కానిస్టేబుల్ తీసుకోవడం, లోపలికి తీసుకెళ్ళి కొట్టడం చాలా అన్యాయము. మేము ప్రొటెక్షన్ దాని గురించి చాలాసార్లు మేము పోరాడాము, కానీ ఇంతవరకు మా అడ్వకేట్స్కు ఎటువంటి న్యాయం జరుగుతలేదు. మేము న్యాయం చేసే న్యాయవాదులకే ఇలా జరిగితే మామూలు పబ్లిక్ మాకు మా మీద ఏం రెస్పెక్ట్ ఉంటుంది? దాడి న్యాయవాదులపై దాడి చేసిన పోలీసులపై కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా వాళ్ళని పోలీస్ కేసులు పెట్టాలని, వాళ్ళని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము కోరుకునేది కేసు నమోదు చేసినాం అనుకోండి, చట్టం మేము మా కోర్టుకు వాళ్ళు వస్తారనుకోండి, మేము వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాం. మేము కూర్చున్న కుర్చీలు వేసి వాళ్ళకు వాళ్ళని కూర్చోబెడతాం కోర్టులో, అంత రెస్పెక్ట్ ఇస్తాం వాళ్ళు వేసుకునే డ్రెస్సుకు, వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్కు. కానీ వాళ్ళు మాత్రం మేము ఏదైనా చిన్న కేసు కూడా పోలీస్ స్టేషన్కు వెళ్తే అక్కడ మాకు కూర్చోవడానికి కూర్చుకుని కాదు, గంటలు గంటలు బయట నిలబెట్టేస్తారు.
ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. న్యాయవాదులకైతే వాళ్ళు ఎప్పుడు ప్రతిసారి రెస్పెక్ట్ ఇయ్యరు. ఏ, ఆ, ప్రతిసారి ఇదే విధంగా మా మీద దౌర్జన్యం జరుపుతున్నారు. ఏ- మూడు నెలలు సస్పెండ్ అని కాదు, వాళ్ళను పూర్తిగా సస్పెండ్ చేయాలని మా యొక్క కోరిక. ఏమోనండి, ప్రతిసారి మేము అదే కోరుతున్నాము. ప- ఈసారైనా మా యొక్క విన్నపం వి- తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వము ఏదైనా చర్య తీసుకుంటే బాగుంటుందని మా యొక్క విన్నపం.
Audio Jungle.